కానీ అమ్మ ప్లేస్‌లో ఉండి అమ్మగా చూడాల్సిన ఆమె నన్ను వ్యభిచార గృహంలోకి లాగాలని చూస్తున్నారు.
వద్దొద్దు అంటే బలవంతంగా నచ్చ చెప్పి పెళ్లి చేసిందమ్మ. సరే అమ్మ వస్తుంది కదా, తనకి తల్లిగా ఉంటుందని పెళ్లి చేసుకున్నాను. ఆ రోజు నుంచి నరకం చూపిస్తుందమ్మ.
సొమ్ముంది ఆస్తుంది అని చెప్పి చేసుకున్నారు. మరి అలా ఏం లేవు. మరి ఎట్లా సంపాదించాలో? అమ్మాయి పెళ్ళి ఎట్లా చేసుకోవాలి?
అబద్ధాలు కాదు మేడం. చూడండి ఒళ్ళంతా గాయాలే కొడతది ఇంట్లో.
ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం, చీకటి ముసి
అంటే వీడియో కాల్స్ చేయడం, వేరే అబ్బాయిలకి నన్ను చూపించడం ఇలాంటివి చేస్తున్నారు.
కళమారుతున్న జీవితం కలతలోకి జారెనా కలలు.
ఆడదానికి ఆడ శత్రువు అంటే ఏంటో నిన్నే చూస్తే అర్థమవుతుంది నాకు. అది నీ బిడ్డనైతే జీవితాన్ని నాశనం చేస్తావా నువ్వు? నువ్వు అసలు మనిషివేనా?
మంచిగా ఉంటది, అమ్మలాగా చూసుకుంటది, నాన్నకి తోడుగా ఉంటదని చేసుకున్నాం మేడం. కానీ ఇలా బరి తెగించి మనిషి అని మేము అసలు అనుకోలేదు.
అమ్మాయి పెళ్లి కోసం అని ఆ ఇల్లు ఇద్దామని మొదలెట్టిన కాడి నుంచి నరకం చూపిస్తుంది.
ఇంట్లో ఆమెనే మా మీదకి ఎగబడుతుంది మేడం. నన్ను కొడుతుంది కూడా.
హాయ్ అండి, నమస్తే. నేను మీ సత్యవేణి. Welcome to our show. అమ్మ స్థానంలో అమ్మని తెచ్చుకుంది. ఆ అమ్మ కాస్త సవతి బుద్ధి చూపించింది. ఆ సవతి తల్లి పెట్టే పోర్లేంటో ఆ బిడ్డని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్తే మేడం.
ఏ ఊరు మీది?
మాది విజయవాడ మేడం.
ఆయన?
మా నాన్నగారండి.
నమస్తే అండి. మీ పేరు?
రాజేంద్ర అమ్మ.
రాజేంద్ర గారు. ఏం చేస్తుంటారండి?
చిన్న మటన్ షాప్ చేసేవాడిని, ఇప్పుడు చేయట్లేదు.
నువ్వమ్మా?
నేను చిన్న జాబ్ చేసుకుంటున్నా మేడం, నాన్నగారికి అలా అయినప్పటి నుంచి.
ఏంటమ్మా మీ ప్రాబ్లం?
మేడం, నాన్నగారు నన్ను పెళ్లి చేసి పంపించేస్తే ఆయన ఒంటరిగా ఎలా ఉంటారు, తోడు కావాలి కదా అని చెప్పి ఈవిడనిచ్చి పెళ్లి చేశాను మేడం. కానీ అమ్మ ప్లేస్లో ఉండి అమ్మగా చూడాల్సిన ఆమె నన్ను వ్యభిచార గృహంలోకి లాగాలని చూస్తున్నారు.
నిన్న వ్యభిచారగుళ్ళు అంటే నిన్ను తీసుకెళ్లారా?
అవును మేడం. తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారండి. అంటే వీడియో కాల్స్ చేయడం, వేరే అబ్బాయిలకు నన్ను చూపించడం ఇలాంటివి చేస్తున్నారు.
కళమారుతున్న జీవితం కలతలోకి జారెనా కలలు.
ఈ సంగతి మీ నాన్నగారికి తెలుసా?
చెప్పాను మేడం, చెప్పి తీసుకొచ్చాను.
ఏండి మీ అమ్మాయిని అట్లా చేస్తుంటే మీరు ఎలా ఊరుకున్నారు?
లేదమ్మా, ఎలాగంటే వద్దొద్దు అంటే బలవంతంగా నచ్చ చెప్పి పెళ్లి చేసిందమ్మా. సరే అమ్మ వస్తుంది కదా, తనకి తల్లిగా ఉంటుందని పెళ్లి చేసుకున్నాను. ఆ రోజు నుంచి నరకం చూపిస్తుందమ్మా.
అగో ఆ బాధ తట్టుకోలేక ఇలా అయిందమ్మా నా పరిస్థితి. 6 నెలలు అయిందమ్మా.
ఏమైంది మొత్తం కంప్లీట్ గా పెరల్ స్టాక్ మొత్తం
లేదమ్మా, చెయ్యి ఇలా అయిపోయిందమ్మా. అప్పటి నుంచి ఇంకా వ్యాపారం చేయట్లేదు. పాపే ఉద్యోగానికి వెళ్తుందమ్మా. పాపం పోషిస్తుంది, బాగానే తెచ్చుకుంటుంది. అది సరిపోక ఎందుకులేమ్మా ఆవిడతోటి ఇంకా మా వల్ల కావట్లే, ఇల్లు చుట్టుపక్కల పరువు ప్రతిష్ట అని మూసుకొని కూర్చున్నానమ్మా ఇన్ని రోజులు. కానీ రోజు రోజుకి ఈ ఆగడాలు పేటరేగిపోతున్నాయమ్మా. మీరే ఎలాగైనా మా కూతురిని కాపాడాలమ్మా. అందుకే ఇలా వచ్చామమ్మా.
ఎప్పుడెప్పుడు చేస్తుందమ్మా? ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తుంది అలా నీకు?
మా నాన్నగారికి ఇలా అయినప్పటి నుంచి ఇంకెక్కువ చేస్తుందండి. అంతకు ఆయనకు జరిగి 6 నెలలు అవుతుంది మేడం.
ఆయనకి జరిగి ఎన్నాళ్ళు అయిందమ్మా? 6 నెలలు అవుతుంది. ఈవిడ ఎప్పటి నుంచి నేను అలా స్టార్ట్ చేసింది?
అప్పటి నుంచే చేస్తుంది మేడం.
అంటే ఏమి చేస్తుంది అలా?
డబ్బుల కోసం తన ఆశ అంతా.
నువ్వు ఇప్పుడు జాబ్ చేస్తున్నావు కదా.
జాబ్ చేస్తున్నాను, తనకి సరిపోవట్లేదంట. నాకు అంటే నా పెళ్లి కోసం నాన్నగారు ఆలోచిస్తున్నారు కదా.
కలలు కన్న కనులకు నీటి చెమ్మ తగిలెనా వెలుతురై.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే మేడం. హేమా.
మరి అమ్మగారు, మరి ఇప్పుడు ఈ అమ్మాయి చెప్తున్న ఏంటిదంతా నిజం?
ఏముంది మేడం, మరి మనీ ఇంట్లో సరిపోవాలి కదా.
అవునమ్మా, ఇప్పుడు సరిపోతే అమ్మాయి జాబ్ చేస్తుంది కదా,
అమ్మాయి జాబ్ చేస్తే ఏమొస్తాయి మేడం?
అసలు అమ్మాయిని అలా పంపించడానికి అర్థం ఏంటి? నువ్వు తల్లివేనా అసలానే?
మరి తల్లిని కాబట్టికే కదా మేడం.
నువ్వు నీ కన్నబిడ్డనైతే అలాగే చేస్తావా నువ్వు?
నేను ఎందుకు చేస్తా?
మరి ఎందుకు ఆ అమ్మాయికి రైట్స్ ఏమున్నాయి నువ్వు అమ్మాయిని అలా చేయడానికి?
మరి రైట్స్ అంటే మరి సొమ్ము ఉంది ఆస్తి ఉందని చెప్పి చేసుకున్నారు. మరి అలా ఏం లేవు. మరి ఎట్లా సంపాదించాలో? అమ్మాయి పెళ్ళి ఎట్లా చేసుకోవాలి?
అట్లా పిల్లకి నువ్వు ఉన్నావు కదమ్మా. ఇప్పుడు నీ భర్తకు చెయ్యి బాగాలేదు, బాగున్న సేపు చూశాడు కదా నీ భర్త నిన్ను.
నేను ఎక్కడికి పోతా? నేను పోను. నేను ఆ? ఏం చూసారు?
బాగున్న సేపు అతను చూశాడు.
ఏం చూసాడు?
ఈ రోజు అతను ఖాళీ చేయి పడిపోగానే నువ్వు ఆ పిల్లని అలా తయారు చేస్తావు అడిగేవాళ్ళు లేరని.
అవును, ఏం చూసాడు? కాదు మేడం, ఏం చేశాడు అడగండి. ఏం చేశాడు?
ఏం చేయడం కదమ్మా, ఆ పిల్ల పెళ్లి కావాల్సిన పిల్లని నువ్వు అలా చెయ్యొచ్చా?
మరి పెళ్లి కాదు, మరి అమ్మాయి డబ్బుల కోసమే కదా, అమ్మాయి పెళ్లి కోసమే కదా.
ఆ అమ్మాయి ఉద్యోగం చేస్తుంది కదమ్మా, లేకపోతే నువ్వు కూడా చెయ్యాలి, నువ్వు కూడా ఏదో పని చెయ్యాలి, లేదా నువ్వు పోవాలి ఎవరికన్నా.
ఏం చేస్తుంది? ఇంట్లో ఖర్చులకు కూడా రావట్లేదు. ఏం చేయాలి? నేను చేయను, నేను చేయను.
నా పిల్ల పడుకోబెట్టడం ఏంటి నువ్వు?
మరి అంతే.
నీ కన్నబిడ్డనైతే అలాగే చేస్తావా నువ్వు?
నేను ఎందుకు చేస్తా?
అసలు నువ్వు ఆడదానివేనా అంటున్నాను.
నేను
ఆడదానికి ఆడ శత్రువు అంటే ఏంటో నిన్నే చూస్తే అర్థమవుతుంది నాకు. అది నీ బిడ్డనైతే జీవితాన్ని నాశనం చేస్తావా నువ్వు? నువ్వు అసలు మనిషివేనా?
ఆ అబ్బాయి చూస్తే అలా ఉన్నాడా అంటే ఆ అబ్బాయి నిజంగా కాలు చేయబంటే పాటికి నేను లాక్కొట్టును. ఆ అబ్బాయి పరిస్థితిని పెట్టే కదా నువ్వు ఇలా చేస్తున్నా.
వాళ్ళిద్దరు తీసుకొచ్చి పెడతా, నేను ఎందుకు పంపిస్తా?
అలా కాదమ్మా, సరిపోకపోతే
ఆమె కాదు మేడం, ఆమె సంపాదించే సంపాదన మొత్తం ఆమె బట్టలకు వాటికి వీటికే సరిపోతున్నాయి. మరి ఏం చేస్తుంది ఆమె? మాకేమన్నా ఇస్తుందా?
ఇద్దరు కష్టపడాలి, ఇద్దరు కష్టపడి పోషించాలి. అతని పరిస్థితి బాగాలేదు కాబట్టి నువ్వెందుకు అమ్మాయిని ఆడ పరిస్థితిలో దింపడా? తప్పు కదమ్మా, అది ఒక ఆడపిల్ల కదా, ఆ పిల్ల జీవితాన్ని నాశనం చేస్తావా నువ్వు? అసలు ఒక ఆడదానివేనా?
తల్లి కావాలని తెచ్చుకుందమ్మా కోరి కోరి.
నువ్వు మాట్లాడొద్దు.
ఏంటి మాట్లాడొద్దు?
మొత్తం చేసిందంతా నువ్వే చేసి మళ్ళీ ఏమీ ఎరగనట్టు
ఏ ఏ
నిన్ను చేసుకున్నాకే కదా ఇలా తయారై.
మళ్ళీ మాట్లాడుతున్నావు.
మేమేదో మంచిగా ఉంటది, అమ్మలాగా చూసుకుంటది, నాన్నకు తోడుగా ఉంటదని చేసుకున్నాం మేడం. కానీ ఇలా బరి తెగించి మనిషి అని మేము అసలు అనుకోలేదు.
ఎందుకమ్మా అమ్మాయి జీవితం అలా నాశనం చేద్దాం అనుకున్నా నువ్వు?
నేనేం నాశనం చేసిన మేడం? నేను ఏమైనా చేసినా మరి నేనేం చేసినా అడగండి.
అంటే అడిగేవాళ్ళు ఎవరు లేరానా?
నేనేం చేశా?
ఏం చేసిందమ్మా, ఏం చేసింది నేను చెప్పు.
వీడియో కాల్స్ చేసి నేను డ్రెస్సులు మార్చుకుంటుంటే అవన్నీ చూపిస్తుంది మేడం.
మగువా మగువా నీ తలరాతలో చిరునవ్వులు కలవా.
అందరికి ఫొటోస్ పెడుతుంది.
మరి నువ్వు అలా చెయ్యొచ్చా? నువ్వు అలా చెయ్యొచ్చా అంటున్నాను. నువ్వు అసలు మనిషివేనా అంటున్నాను నేను.
నేను అసలు చూపించానా?
చూపిస్తావు కదా రోజు రోజు చూపిస్తావు కదా, ఇక్కడ అబద్ధాలు చెప్పక అందరి ముందు.
నేను చూపించానా వీడియో? అవును, నేను ఫోటో పెట్టి చూపించాను కానీ ఈ అమ్మాయి ఓకేనా కాదని చెప్పేసి అన్నాను. కానీ మరి అవును, పెళ్లి సంబంధం మేడం.
చూసారా మేడం, విన్నారా మీరే?
ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు?
పెళ్లి సంబంధం అని అబద్ధాలు చెప్పకు,
ఏంటి పెళ్లి సంబంధాలు వీడియో కాల్ చూపిస్తారా, ఇంటికి వచ్చాక చూపిస్తారా?
ఇంటికి వచ్చాకంటే మరి అబ్బాయి ఇంటికి వచ్చినాక నచ్చలేదంటే మళ్ళీ
అలా కదమ్మా, ఫోటో చూపిస్తారు కానీ అలా వీడియో కాల్ చేసి చూపిస్తారా?
వీడియో కాల్ ఎవరికి చూపించాను? నేను ఎవరికేం చూపించలేదు.
అసలు ఇవిడు నువ్వు అసలు
అబద్ధాలు చెప్తుంది మేడం,
నేనేం అబద్ధాలు ఏం చెప్పట్లేదు.
అన్ని పచ్చి అబద్ధాలు చెప్తుంది మేడం. రోజు ఇదే పని ఆమె చేసేది.
నేను అబద్ధాలు చెప్పానా? నేను చెప్పాను అబద్ధాలు?
అమ్మా నువ్వు చేసింది తప్పమ్మా. ఆ పిల్ల జీవితం నాశనం చేయాలని ఎందుకు అనుకుంటున్నా? నేను అమ్మ తర్వాత అమ్మ కింద ఊహించుకుంది కదా,
నేనేం నాశనం చేయట్లేదు మేడం.
మరి నాశనం చేయడం కదా వీడియో కాల్ చేయడం అన్ని ఎన్ని
అమ్మాయి జాబ్ అని చెప్పి కాదు, అమ్మాయి జాబ్ అని చెప్పేసి వేరే వాడితో అటు ఇటు తిరుగుతున్నా అది బాగుంది. నేను చేస్తేనే తప్ప అంట.
ఇట్లా మాట్లాడుతుంది మేడం, నా మీద అన్ని నిందలేస్తుంది. తను చెప్పింది నేను ఒప్పుకో.
నువ్వు చూసావా?
ఎవరితో మాట్లాడట్లేదు. ఫోన్ కాల్ లిస్ట్ తీపియండి చెప్తా.
తీపియండి మేడం, తెలిసిపోతుంది కదా తను చెప్పేది అబద్ధమా నేను చెప్పేది అబద్ధమా.
మరి అవును, ఫోన్ కాల్ లిస్ట్ తీపియండి మేడం. అమ్మాయి ఎవరితో మాట్లాడుతుంది?
ఆ పిల్ల ఎందుకు అబద్ధం ఆడుతుంది అంటున్నాను.
మరి అవును, జాబు పోయి అమ్మాయి జాబు మరి ఎవరితో పోతుంది?
అంటే జాబ్ చేసుకెళ్తే వెళ్ళిపోతున్నట్టేనా?
మాకు న్యాయం చేయండి మేడం, ఇలాంటి ఆమె వద్దు
మరి అవును,
అమ్మ అన్ని అబద్ధాలు చెప్తుందమ్మా.
మాకు.
నువ్వు మాట్లాడొద్దని చెప్పిన.
నా కూతురు గురించి నా చుట్టుపక్కల అందరిని అడగండి అమ్మా. అది ఉద్యోగానికి వెళ్తుంది, ఆ కొలీగ్స్ని అడగండి అమ్మా, ఎంత మంచిదో.
మా చుట్టుపక్కల వచ్చి అడగండి మేడం, మేము ఎలా ఉంటున్నామో.
అవును, నీ కూతురు బంగారం కదా.
తల్లి గాని తెచ్చుకుంది, వద్దు వద్దు అంటుంటే తెచ్చి నా నెత్తి మీద పెట్టింది.
అదే మరి నీ కూతురు బంగారం, నేనే మరి. అదే మరి నీ కూతురు బంగారం, నేనేం అడ్డుదారులు.
బంగారమే బంగారమే కాబట్టి నా గురించి ఆలోచించి తెచ్చుకుంది.
అవును, నీ కూతురు ఎవరితో మాట్లాడట్లేదు, ఎవరితోటి పోవట్లేదు, ఏడికి పోవట్లేదు.
సరే దాన్ని తల్లిగా వస్తావని నేను ఒప్పుకున్నాను.
అదే మరి నేను కూడా నేనే నరకమేం చూపిలే,
వచ్చి నరకం చూపిస్తున్నావు.
ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఉన్నమాట మాట్లాడినా, నేనేం మాట్లాడినా?
కాదు, వాళ్ళని ఎంత అందంగా చూసుకోవాలి.
నిన్ను చేసుకున్నాకే ఆ టెన్షన్కి నాకు పారాలసిస్ స్ట్రోక్ వచ్చింది.
అవునవును, నేను చేసుకొని సుఖపడ్డాగా.
ఏం మాట్లాడుతున్నామ్మా నువ్వు?
నేనేం మాట్లాడినా మరి ఉన్నదే మాట్లాడినా.
ఇప్పుడు కాదు, ఆ అమ్మాయి కూడా వయసులో ఉన్న పిల్ల కదా, ఆ పిల్లని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి?
అవును మరి అవును మేడం, చెప్తే మరి అవును చెప్తే విననప్పుడు ఎవడేం చేస్తాడు?
అదే నీకు నీ కన్న బిడ్డనైతే నువ్వు ఎలా చూసుకుంటే అలా చూసుకోవాలి కదా.
చెప్తే విననప్పుడు ఎవరు
ఏ అమ్మాయి ఏం వెళ్ళలేదు, అమ్మాయి తప్పు చేయలేదు అంటుంది. అమ్మాయి తప్పు చేయడం నువ్వు చూసావా?
తప్పు చేసే చూసేదా అందరూ అనుకుంటుందా ఊర్లో?
ఎవరు అనుకుంటున్నారమ్మా?
అనుకోవడం వేరమ్మా, నువ్వు చూసావా అంటున్నాను.
ఎవరు అనుకుంటున్నారు? తప్పు మాట్లాడకు,
ఏం మాట్లాడుతున్నావు?
తప్పు
చుట్టుపక్కల అందరూ తెలుసు.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మరి అవును మేడం, జాబ్
ఇప్పుడు నిన్ను అంటే నువ్వు ఎవరితోనో పోయావని నువ్వు అమ్ముతా ఊరుకుంటా నువ్వు? ఇప్పుడు ఆ పక్క వాళ్ళు ఎవరు నువ్వు పోయావని చెప్తారు.
అని ఎందుకంటారు నన్ను?
ఆ
నన్ను అనుమానం ఒకళ్ళు నన్ను ఈడ్చిస్తా.
మరి ఆ పిల్లని అంటే నువ్వు ఎందుకు ఊరుకుంటున్నావు అంటున్నాను.
అదిగో అమ్మా, అలా చూసావా? మీ ఎదుర్కొన్న ఈ అంతా అంటుంది.
ఏదైనా నేను అవును ఎవరైనా అంటే నేను ఎందుకు?
ఇక్కడ అర్థమవుతుందమ్మా ఎవరేంటో నీకు?
అవును ఎవరైనా అన్నారు నేనేం పెట్టాను?
రాసి రాసి రంపాన్ని పెట్టేస్తుందమ్మా. వయసుకు వచ్చిన పిల్లని ఇలాగ చూస్తారు?
నేనేం చూసాను?
ఏ తల్లి అయినా ఆడ సాటి ఆడదామేనా నువ్వు?
నేనేం చూసినా నీ కూతుర్ని?
చూడు, ఇంటి చుట్టుపక్కల అందరికీ అడిగితే నీ బాగోతాం అంతా చెప్తారు.
అందరు తీసుకొచ్చి పెడతారు కదా, కుప్పలు కుప్పలు రంగిచ్చి అందుకని పెట్టిర్రు బాగా.
అది తట్టుకోలేకే మీడియాకి వచ్చి అమ్మగారి దగ్గరికి వచ్చాం.
చూడండి మేడం ఇలా మాట్లాడుతుంది.
ఇప్పుడు వాళ్ళు అంత
అందరు తీసుకొచ్చి పెడతారు కదా.
అందుకే మేడం గారి దగ్గరికి వచ్చాం.
అదే
కాదమ్మా, వాళ్ళు అంత సాఫ్ట్ గా ఉన్నారు కాబట్టి అంత నిదానంగా మాట్లాడుతున్నారు. తప్పు ఎక్కడ కనబడుతుంది? నీలోనే కనబడుతుంది.
నేనేం చేసిన మేడం? మీరు నాదే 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 అంటున్నారు ఊరుకుంటా.
మరి అమ్మా నువ్వు ఇప్పుడు అమ్మాయి వీడియో ఖర్చు
ఏం చేయాలి? దాని జీవితం నాశనం చేయాలని చూస్తున్నాం.
నేనేం చేసినా? కాదు మేడం, జాబ్ కార్డు పంపిస్తారు. జాబ్ కార్డు పోతుంటే మరి ఎవరితో ఒకరితో పోతా?
నువ్వు చూసావా అమ్మా ఆవిడ వెళ్ళడం?
ఏంది మేడం చూసేది? అందరూ అనుకోవట్లేదా ఊర్లో?
వెళ్ళిపోయేది ఇప్పుడు దాకా ఉంటుందా నీ దగ్గర?
నువ్వు అంటే నన్ను అంటున్నారు భలేగా.
ఆ
వాళ్ళే అనుకోండి, నన్ను ఎందుకు అంటున్నారు?
అమ్మా ఇక్కడ వాళ్ళు జరిగింది చెప్తున్నారు కదా, ఇక్కడ వాస్తవం కనబడుతుంది కదా.
మరి నేను కూడా ఏమన్నాను మేడం? మరి వాళ్ళ డాడీ బాగాలేదు హెల్త్, మరి నన్ను కూర్చోబెట్టి తాగుతున్నా.
నువ్వు ఆ పిల్ల జీవితం పాడు చేయడానికి రైట్స్ నీకు లేవు. ఆ పిల్ల జీవితం పాడు చేసే రైట్స్ నీకు లేవు.
నేనేం పాడు చేసినా? నేను అమ్మాయిని ఏమైనా పాడు చేశానా?
ఆ నిన్ను అమ్మాయి వీడియో కాల్ ఎవరికైనా చూపిస్తే నీకు ఎలా ఉంటది?
నేనేం చేయలేదు. నన్నేం చూపిరు,
ఆ
నేను ఎవరికేం చూపిలే.
ఇంత దారుణం ఏంటమ్మా? తల్లి లేని పిల్లని కడుపులో పెట్టుకుని చూసుకోవాలి.
నేను ఎక్కడ చూపి
ఆ పిల్ల నీకు ఏ ద్రోహం చేసింది అంటే వాళ్ళ నాన్నకి తోడుకుంటావనిగా తెచ్చుకుంది. అలాంటి పిల్ల నీకు జీవితం ఇచ్చినప్పుడు నువ్వు ఎంతలా చూసుకోవాలి?
నేను అసలు
ఆ ఇలాంటి అసలు ఎవరమ్మా ఈవిడ? మీ చుట్టాలు ఆవిడ, దూరం ఆవిడ?
ఎవరో దూరం ఆడమ్మా, చుట్టాలు ఆవిడైతే తెలిస్తే అన్ని చేసుకుంటాం.
దూరం చుట్టం తెలియదు మేడం.
వద్దు వద్దు అంటే తల్లికి సరే
ఎవరమ్మా ఈవిని చూసింది? మీకు ఎవరు సంబంధాలు చూసింది?
వేరే వాళ్ళు చూసి చెప్పారు మేడం.
ఆ
నమ్మి మంచిది అనుకొని తోడుగా ఉంటుంది, నాకు అమ్మలాగా ఉంటుందని చేసుకున్నాను.
మరి ఏంటమ్మా అంత నమ్మకం పెట్టుకుని నువ్వు అలా చేస్తున్నావు అసలు నువ్వు?
నేనేం చేసిన మేడం? మీరు నన్ను అంటారు ఊకుక.
ఆ ఆ పిల్లని కడుపులో పెట్టుకుని చూసుకుని జాగ్రత్తగా పెళ్లి
ఇంకేం చేయాలి?
నేనేం చేశానా?
చేయాలి కానీ
ఇంకేం చేయాలి? చేసింది చాలా ఎక్కువ, అందుకే కదా
సర్లే ఆగు, మీ పని కుదిరిపోయినా.
మీకేమన్నా ఆస్తుపాస్తులు ఉన్నాయమ్మా?
అంతగా ఏం లేవు.
ఉన్నాయని అది తగిలేసిందమ్మా.
నేనేం తగలేసా? నువ్వు సంపాదించిన నా తూడు బలం కానీ ఇచ్చి మా అమ్మ మా కట్టకట్టి పెట్టింది.
నీ ఆందాలకి చందాలకి అవి ఉన్నాయని. అదే అదే
కాదమ్మా, మీకు ఎన్ని పేర్లు ఏమన్నా ఉందా?
అదే మా దీన్ని కూడా.
ఉండే మేడం, తను వచ్చాక అన్ని పోయినాయి.
ఆ? ఇప్పుడు
ఏమున్నాయి? ఏమున్నాయి?
ఏమో మేము బాగానే తిని బాగానే బతికోళ్ళం.
మేము కూడా బాగానే బతికినాం. మా అమ్మ మాయ కూడా మమ్మల్ని బాగానే
మీకు ఇల్లు ఉందా?
ఉందమ్మా, అది ఒకటే మిగిలింది.
చదివారు.
దీని పెళ్లికి కట్నం కింద ఇద్దామని చూస్తున్నాం. దాన్ని కూడా ఏం చేస్తుందో అర్థం తెలియదు ఈ తల్లి.